Assembly ముచ్చట్లంటే ఆర్బార్ ఉంటది. అది చేసినాము, ఇది చేసినాము, ఇంకా చేస్తున్నాము అని అధికారంలో ఉన్నోళ్ళు అంటుంటారు. చల్ మీరేం చేసింది లేదు, పబ్లిక్ ఏం ఫాయిదా లేదు అని అంటుంటారు ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు. ప్రతిపక్షంలో జర్రంత బలం ఎక్కువ ఉంటే, అదే ఎమ్మెల్యేలు ఎక్కువ మంది ఉంటే ఈగింత జోరుగా సాగుతాయి అసెంబ్లీల ముచ్చట్లు. ఇప్పుడు తెలంగాణలో అయ్యేటి అసెంబ్లీ సమావేశాలలో కూడా అదే అవుతుంది.
ఎహే ఎక్కడిది తెలంగాణ అసెంబ్లీలో ధూమ్ ధామ్గా నడిచినైపో మూడో నాడు ముచ్చట్లు. ఏం అన్నది లేదు, ఎక్కడ చిన్నతనం చేసింది లేదు. మా ఎమ్మెల్యే మీద వేసిన సస్పెన్షన్ ను ఎత్తేయాలని స్పీకర్ సార్కు అర్జీ పెట్టుకున్నాడు హరీష్ రావు సారు.
బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. దాని విషయంలో దయచేసి మీరు పునః పరిశీలించి జగదీష్ రెడ్డి గారిపై పెట్టిన సస్పెన్షన్ను ఎత్తివేయాలని చెప్పి అప్పీల్ చేస్తా ఉన్నాం.
రుణమాఫీల మీద రచ్చలేస్తే మీరు ఎంతమంది రైతులకు రుణాలు మాఫీ చేసిరో చెప్పుర్రి అని బల్ల గుద్ది చేయి పార్టీలకు సవాల్ చేసిండు car party MLA Vemula Prashanth Reddy sir.
Sir, రుణమాఫీలో బాల్కొండ నియోజకవర్గంలో 51,000 మంది రైతులు ఉంటే 20,000 మందికి అయింది సార్. ఇంకా 31,000 మందికి కావాలి సార్. మేము టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు విడతలుగా మేము రుణమాఫీ చేసిన అమౌంట్ కంటే మొన్న వాళ్ళు చేసిన రుణమాఫీ అమౌంట్ తక్కువ ఉన్నది అని చెప్పి నేను ఇక్కడ మాట్లాడుతా ఉన్నాను.
ఇటు కాగితాలు అందుకొని లేచి ఏ జిల్లాకి ఎంత ఖర్చు పెట్టిరో చెప్పిండు చిన్న సీఎం బట్టి సారు.
జనగాం నియోజకవర్గంలో 263.34 లక్షల రూపాయలు కేవలం వాళ్ళ ఒక్క నియోజకవర్గంలోనే 28,590 అకౌంట్లకి వేసిన అధ్యక్ష. 237.33 కోట్ల రూపాయలు అధ్యక్ష గజ్వేల్ నియోజకవర్గంలో.
పదేళ్లలో బంగారు తెలంగాణను బరిబాత చేసిర్రు. ఎన్నడొక్కనాడు ఒక్క రూపాయి రుణాలు మాఫీ చేయలేదు, ఒక్క రైతుకు బోనస్ ఇయ్యలేదు. కాళేశ్వరం కాళేశ్వరం అని చెప్పి వందల కోట్లు ఖర్చు పెట్టి కట్టించిర్రు కానీ కాళేశ్వరం నీళ్లు లేకున్నా మా హయాంలో ఖతర్నాక్ పంటలు పండినాయి అనేది గవర్నమెంట్ వాళ్ళు అంటున్న మాట.
గతంలో సూర్యాపేటలో, నల్గొండ జిల్లాలో, లేకపోతే నిజామాబాద్లో, మెదకులో ఎక్కడ పంట పండినా ఇవి కాళేశ్వరం నీళ్ళే అని ఆనాడు గొప్పలు చెప్పుకునేది. ఆ కాళేశ్వరరావు గారు 1,00,000 కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం మూడేళ్లలోనే కూలిపోయింది. అది కాళేశ్వరం కాదు కూలేశ్వరం అని ప్రజలు అనుకుంటున్న సందర్భంలో కాళేశ్వరం నుంచి చుక్క నీరు లేకుండా పోయిన వానాకాలంలో 1,56,00,000 మెట్రిక్ టన్నుల వడ్లను పండించి
సోషల్ మీడియాలో అడ్డగోలుగా రాస్తే ఊకునే ముచ్చటే లేదన్నాడు సీఎం సారు. దానికోసం కొత్త చట్టం పట్టుకొచ్చేందుకు ఉపాయం చేస్తున్నారట.
పెయిడ్ ఆర్టిస్టులను తెచ్చి పార్టీ ఆఫీసులో పెట్టి వాటిని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెడితే వాళ్ళ మీద పోలీసులు కేసు కడితే మీకు దుఃఖం వస్తుంది. ఏంది భాష అది అధ్యక్ష? నా భార్య నా బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది, కానీ నీకు ఒక ఆడపిల్లను అవమానిస్తుంటే నీకు నొప్పి కావా? ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష. తోడుకలు తీస్తా అధ్యక్ష, ముఖ్యమంత్రిగా చెప్తున్న ఒక్కనొక్కని బట్టలు పదేసి రోడ్డు మీద తిప్పిస్తా అధ్యక్ష.
గిట్లా ఆల్లోటనా ఈల్లోటనా మూడో నాడు మాత్రం వాడి వేడి మీద నడిచినాయి పోండి అసెంబ్లీలో మీటింగ్ ముచ్చట్లు.